హాయ్ అండి, నేను మీ గౌస్ Gouse Garden welcome అండి. ఈ రోజు వచ్చేసరికి మన తేజశ్రీ గార్డెన్కి వచ్చామండి. గార్డెన్ వీడియో తీద్దామని, విజిట్ చేద్దామని వీళ్ళు ఇన్వైట్ చేశారు. వీళ్ళ దగ్గర అయితే చాలా చాలా అంటే చాలా రకాలు ఉంటాయండి. ఇండోర్ కానీ, అవుట్డోర్ కానీ, ఫ్రూట్ ప్లాంట్స్ కానీ ప్రతి ఒక్కటి ఉంటాయి. ఇంకా ఏమేమి ఏంటనేది వాళ్ళ మాటలోనే కనుక్కుందాం. ఇది వచ్చేసరికి ఏంటంటే ఇది కడియం వీళ్ళది, కడియం వాళ్ళది ఇక్కడ బ్రాంచ్ అనేది పెట్టారు. అక్కడికన్నా ఇక్కడ కాస్ట్ అయితే చాలా తక్కువగా దొరుకుతుంది. ఎంత ఏంటనేది మన డిస్కౌంట్స్ మన సబ్స్క్రైబర్లకి, తర్వాత చూసిన వాళ్ళకి, వీడియో చూసి వచ్చిన వాళ్ళకి కూడా చాలా డిస్కౌంట్ రేట్లకి అయితే ఇస్తారండి వీళ్ళు. ఒకసారి వారి మాటలోనే అడుగుదాం దాని గురించి, మీరు మొక్కల గురించి వీటి గురించి చెప్పండి.
మేము ఇక్కడ పెట్టి టెన్ ఇయర్స్ అవుతుందండి. మాది కడియం బ్రాంచ్ ఉంది, ఇక్కడ బ్రాంచ్ మాది. మాది వచ్చి తేజస్వి గార్డెన్స్ మాది. మా నర్సరీ.
అంటే కడియంలో రేట్లు అంటారు కదా, అక్కడ రేట్లు లాగిస్తారా లేకపోతే ఇంకా ఏమన్నా ఇంకా తక్కువగా ఇస్తారు?
లేదండి, కడియం రేట్ల మీద తక్కువగానే ఉంటుంది, మీకు తక్కువగా ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకి కూడా కొంచెం డిస్కౌంట్ ఇస్తామండి మేము.
అదే వింటున్నారు కదా, మన యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కదా, ఆ ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి కూడా
చూసి వాళ్ళు చూసి వచ్చిన వాళ్ళకి కూడా మేము కొంచెం డిస్కౌంట్ పరంగా మేము మొక్కలు అన్ని సప్లై చేస్తామండి, సప్లై చేస్తామండి.
సప్లై చేస్తారు.
మా దగ్గర అన్ని మొక్కలు అవైలబుల్గా ఉంటాయండి.
ఓకే ఓకే అన్న.
పూల మొక్కలు పూల మొక్కలు కావాలితే ఆర్డర్ ప్రకారం కావాలితే తెప్పిస్తా కూడా అండి.
అన్ని ఏ టు జెడ్ ఏది వచ్చినా లేదనేది ఉండదు,
కడియం నుంచి తీసుకొస్తామండి. లేని మొక్కలు కూడా కావాలి తెప్పిస్తాము, తెప్పిస్తామండి.
లేని అయినా తెప్పిస్తారు. ఓకే,
అన్ని రకాలు ఉంటాయి మా దగ్గర, అన్ని రకాలు ఉంటాయి.
ఏడు సీజనల్తో సహా ఇండోర్
సీజనల్ మొత్తం indoor, outdoor, fruits variety, flowering అన్ని మొత్తం అన్ని మొక్కలు దొరుకుతాయి మా దగ్గర.
ఏ టు జెడ్ ఉంటాయి.
ఏ టు జెడ్ అన్ని దొరుకుతాయి. రేట్లు కూడా రీజనబుల్గా ఉంటాయి మా దగ్గర.
ఓకే ఓకే, స్టాండ్స్ కానీ కుండీలు అన్ని పాట్స్
కడియం కూడా ఆ మొత్తాన్ని ప్లాంట్స్, కుండీలు, ఎరువులు అన్ని మొత్తం అన్ని కూడా మా దగ్గర దొరుకుతాయండి. అన్ని అన్నీ ఉంటాయి మా దగ్గర.
ఏ టు జెడ్ ఉంటాయి. అయితే ఇంకా ఆ వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దాం అంటారా?
అలాగే
వాటి కాస్ట్లు అవి కొద్దిగా చెప్తే మన వాళ్ళకి వచ్చి తీసుకుంటారు.
అలాగే.
రైట్, అయితే చూపిస్తారు.
ఈ కారం బంతి అండి ఇది.
కార్బంది మ్యారీగోల్డ్ అంటారు కదా ఇవి,
క్యారీ గోల్డ్ కారం బంతి అండి ఇది. దీని ప్రైస్ వచ్చి ముప్పై రూపాయలు అండి. ఇది
ముప్పై రూపాయలు పడుతుందండి.
ముప్పై రూపాయలు పడుతుందండి.
మన వాళ్ళకైతే కూడా చూసేస్తారు.
చూసేస్తామండి.
ఇదిగోండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. సీజనల్ కూడా వచ్చినాయి. ఇవన్నీ కార్బంతి, ఇవన్నీ పెటోనియాస్ అన్ని ఇవి రెడీ అవుతున్నాయి.
రెడీ అవుతుందండి. ఇంకా తురేనియం అండి ఇది.
అంటే అన్ని కూడా కొన్ని ఉన్నాయి. ఇదేండి తొరేనియమా?
ఇదేం తురేనియం అండి, తురేనియం తురేనియం ఇది వచ్చి నలభై రూపాయలు పడుతుందండి.
ఇది ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది నలభై రూపాయలు పడుతుంది.
నలభై రూపాయలు పడుతుంది. ఓకే ఓకే, ఇవన్నీ కూడా తొనియం. దీంట్లో మూడు నాలుగు రకాలు ఉన్నాయి, నాలుగు కలర్స్ ఉన్నాయి.
మూడు కలర్స్, ఒక నాలుగు నాలుగు కలర్స్ ఉంటాయి.
ఇవన్నీ కూడా దయంతాస్.
వచ్చి దయ్యంతస్ అండి. దయ్యంతస్ ఇది వచ్చి ఫార్టీ రూపీస్ అండి.
ఇవి ఎంత పడుతుందండి?
ఇది కూడా
ఇది ఫార్టీ రూపీస్ ప్యాక్ వచ్చేసరికి. వస్తే చూసేస్తారు.
వచ్చి పిల్లగండారండి. ఇవి కలర్స్ కూడా ఉంటుంది ఇందులో.
జీని అంటారు, బిళ్ళగన్నేరు అంటారు.
పిల్లగండారు అంటారు. ఇది
వీటిలో కూడా మోడల్స్ మీకు ఎన్ని రకాలు అంటే ఇవన్నీ ఉన్నాయి.
కలర్స్ కావాలి తెప్పిస్తామండి.
ఇవేంటి బ్రో?
చామంతులు అండి ఇవి. ఇవన్నీ చామంతులు అండి ఇవి. చామంతులు
చామంతులు నాటా, అది
హైబ్రిడ్ అండి, హైబ్రిడ్ హైబ్రిడ్ ఇది హైబ్రిడ్ కలర్ వస్తున్నాయి.
హైబ్రిడ్ ఉన్నాయి.
ఈ కలర్స్ ఇంకా రావాలంటే నాలుగు రోజులు వస్తాను. ఇప్పుడు మొక్కలు ఉన్నాయి, నాలుగు రోజులు వస్తాను.
ఆ లోడ్ వచ్చిందంటండి, ఇంకా ఇంకా వస్తుంది.
మళ్ళీ వస్తుంది, లోడ్ వస్తుంది.
ఈ లోపు వీడియో చూసుకుంటే మీరు వస్తారు. ఇవన్నీ చామంతులేనా?
ఇవన్నీ చామంతులు అండి ఇవి.
ఓకే.
ఇది అవుట్డోర్ వెరైటీ అండి. ఇది అవుట్డోర్ పెట్టుకోవచ్చు, సెమీ సెమీలో కూడా పెట్టుకోవచ్చు.
అవుట్డోర్ వెరైటీ సెమీ షేడ్లో కూడా పెట్టుకోవచ్చు.
ఇది రచన మహాత్మ అంటారండి ఇది.
ఎంత పడుతుంది బ్రో ఇది?
ఇది వచ్చి నూట యాభై రూపాయలు పడుతుందండి ఇది.
నూట యాభై పడుతుంది. ఇట్లా చిన్న ఫ్లవర్స్ ఉన్నాయా? పెద్ద చిన్నవి కూడా ఉన్నాయి.
చిన్న మొక్కలు కూడా ఉందండి ఇవి, చిన్న కూడా ఉన్నాయండి.
Okay okay. ఇంకా ఇవన్నీ ఇండోరేనండి.
ఇవన్నీ ఇండోర్స్ అండి. ఇవన్నీ
ఇండోర్ మొత్తం ఒకసారి జస్ట్ అలా చెప్పుకుంటే ఎలానా? ఇది జేడ్ ప్లాంట్ కదా, ఎంత నుంచి నేను రేట్లు?
రేట్ ఇది వచ్చి ఎనిమిది వందలు పడుతుందండి. కుండి పది అంగుళాల కుండి, పెద్ద పాట అండి ఇది.
పెద్ద పాట్ ఇది, పెద్ద పాటతో సహా ఉన్నాయి మీకు. అంటే తక్కువ రేటు కాడ నుంచి ఎంతవరకు ఉంటాయి కాస్ట్?
కాస్ట్ వచ్చి మనకు వంద రూపాయల నుంచి ఉంటాయి మొక్క. వంద రూపాయల నుంచి పదివేలు పదివేలు మొక్క కూడా ఉందండి.
ఇండోర్ ప్లాంట్స్ అవన్నీ సెమీ షేడ్లో పెట్టుకున్నాయి వంద రూపాయల దగ్గర నుంచి ఉన్నాయని విత్ పాడతాయి.
వంద రూపాయల నుంచి మన రేట్లు ఉన్నాయండి.
మళ్ళీ మీరు ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు కదండి, అది డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు.
అవునండి.
ఈ ఎన్నిటి పేర్లు ఏంటమ్మా?
పెప్రోమి అండి ఇది.
ఎప్రామియా ఎంత పడుతుంది?
అది మూడు వందలు పడుతుందండి. అది
మూడు వందలు పడుతుంది విత్ పాటతో. ఈ
కిలోమీటర్ వెరైటీ అండి.
ఫిలోడెండ్రాన్లో వెరైటీ ఇవి బాగుంటాయి చాలా ఇళ్లలో ఇండోర్లో పెట్టుకున్నాను. ఇవన్నీ ఫిలోడెండ్రానేగా,
ఆ పిల్లలు రకాలండి ఇవన్నీ. ఇవి
ఇవన్నీ ఉన్నాయి. వీటిలో పోతాస్ అంటారు కదండి, ఇది
వెలిగేటండి అండి. ఇవి వెలిగేట తెల్లాకు వస్తుంది, వస్తుంది, ఆకు వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది ఇది.
చాలా చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. పింక్ కూడా వస్తూ ఉంటుంది. చూడండి ఎంత బాగుంది. దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. వీళ్ళ దగ్గర వస్తే కంపల్సరిగా మీరైతే మొక్కలు తీసుకొని వెళ్తారండి, ఎందుకంటే అంత బాగుంటుంది వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే.
ఇది రసీనాలండి. ఇది ఇది వచ్చి మూడు యాభై పడుతుందండి.
Dracaenas three fifty with pot.
ఇది
Pot size పెద్ద కదా, పది అంగుళాల పాట్ ఇది.
పెద్ద సైజ్ అంటే పది అంగుళాలు పడుతుంది.
ఓకే ఓకే అన్న. ఇది ఫెర్న్ కదా,
ఇది తారాసింగ్ అంటారండి. ఇది తారాసింగ్ అండి. ఇది ఇది వచ్చి ఇండోర్ చాలా బాగుంటుంది.
ఇది చాలా బాగుంటుంది లుక్
హైట్ వస్తుంది, నల్ల గుబురు వస్తుంది,
ఇండోర్లో. దీని మట్టి తక్కువ ఉన్నా సరే బాగా వస్తుంది.
బాగుంటుందండి.
ఓకే, ఇవన్నీ కూడా ఇండోర్స్ మొత్తం.
ఇవన్నీ ఇండోర్స్ అండి. ఇవన్నీ ఇండోర్స్ అండి.
ఇండోర్స్లో చాలా రకాలు ఉన్నాయండి. ఇవన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాత కాస్ట్లు అయితే చూసుకోవచ్చు. ఫ్రూట్ ప్లాంట్స్, ఫ్లవర్ ప్లాంట్స్ అయితే కాస్ట్ చెప్తాను.
అగ్లోనెమాలు కూడా ఉన్నాయి. అగ్లోనెమాలు
ఎగ్లోనిమా కూడా చాలా రకాలు ఉన్నాయండి వీటిలో. ఎగ్లోనిమాస్ ఉన్నాయి, ఇది
కిల్లి అండి. ఇది
ఇవన్నీ మీకు పీస్ లిల్లీస్ ఉన్నాయి, యాంథోరియంస్ ఉన్నాయి,
పీస్ లిల్లీ, ఎంపోరియం,
చాలా ఉన్నాయండి. ఇదిగోండి మీకు ఇవన్నీ చూపిస్తాను.
బ్యాంబూస్ ఉంటాయి, లక్కీ బ్యాంబూస్, టూ లేరు త్రీ లేరు లక్కీ బ్యాంబూస్ ఉంటాయి.
లక్కీ బ్యాంబోస్ కూడా ఉన్నాయి మీకు ఇండోర్లో పెట్టుకోవడానికి, ఏది టీవీ దగ్గర హాల్లో పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఇది చూడండి న్యాచురల్గా ఇది ఇవన్నీ కూడా చాలా ఉన్నాయండి. అరికా ఫార్మ్స్ కానీ అవన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడికి వస్తే పిల్లడెండ్రాల్లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఉన్నాయండి. జనడో.
జనడో ఉన్నాయి. ఇవి కూడా చూడండి ఎంత బాగుంది. ఇళ్ళల్లోకి అయితే బాగుంటుందండి. చూసిన హ్యాంగింగ్స్ కూడా ఉంటాయండి ఇక్కడ, మొత్తం ఏ టు జెడ్ ఉంటాయి. మీకు ఏదైనా కావాలనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఇస్తాను, మీరు వచ్చి తీసుకోవచ్చు. తీసుకునే వాళ్ళైతేనే ఫోన్ చేసి కనుక్కోవచ్చండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు అదెంత ఇదెంత అని ఇసుకిస్తే మాత్రం వాళ్ళకే బిజినెస్ చేసుకునేది కాబట్టి వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదండి. ఇదండి, ఇవన్నీ చూడండి చాలా బాగుంది. హ్యాంగింగ్స్లో పెట్టుకునేవి కూడా ఉంటాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. అరికా ఫార్మ్స్లో చాలా ఉన్నాయి. మాన్స్టర్ ఇది ఇది చూడండి, ఇది చాలా బాగుంటుంది. దీంట్లో చాలా వెరిగేటెడ్స్ కూడా ఉన్నాయి. మీ గార్డెన్లో ఏ టు జెడ్ దొరుకుతుంది కదా, ఏది లేదనేది ఉండదు కదండి,
అన్నీ ఉంటాయండి. అన్నీ లేకపోతే మొక్క తీసుకొస్తాం, డాక్టర్ చెప్తే తీసుకొచ్చి.
తెప్పించేస్తారు దాదాపుగా అయితే. ఎందుకంటే అంటే నేను ఇక్కడే తీసుకుంటాను ఎక్కువ వరకు మొక్కలు. దా ఇది ఉంది కదండి, ఆ ప్లాంట్స్ నేనే తీసుకున్నా. దాని పేరు చెప్తా చెప్తా దాని పేరు రావట్లా. ఇది లెమన్ గ్రాస్ అండి.
అవునండి, లెమన్ గ్రాస్ ఇది స్పైడర్ అండి. అది
స్పైడర్, లెమన్ గ్రాస్ లాగా ఉంది చిన్నది.
లెమన్ గ్రాస్ స్పైడర్ ఉందండి, అవుట్డోర్ అండి అది.
స్పైడర్ అంటే ఇది. లెమన్ గ్రాస్ కూడా ఉన్నాయి. సెకండ్ ఇండోర్ అయితే ప్రతి ఒక్కటి ఉంటుందండి. ఇంకా చాలా ఉన్నాయి మీకు. ఒకసారి వ్యూ అయితే చూపిస్తున్నా చూడండి, చాలా పెద్దది నర్సరీ అయితే. ఇది వచ్చేసరికి రోడ్డు పక్కనే ఉంటుందండి ఇది. చక్కగా మీరు తీసుకుంటానికి కూడా కార్ ఆపేసి లేదా బైక్ ఆపేసి తీసుకుంటానికి కూడా విజిబిలిటీ అయితే చాలా బాగుంటుంది. మీకు దగ్గరలో ఉంటుంది కాబట్టి లాంగ్ వెళ్ళాల్సిన ఉండదు. ఈ ఎలా రోజ్ ప్లాంట్స్ ఎలా అండి?
రోజు వచ్చి ఎనభై రూపాయలు అండి. హైబ్రిడ్ గులాబీ ఇది. బెంగళూరు గులాబీ ఉంది, పూణే గులాబీ ఉంది,
ఎనభై రూపాయలు. ఇవన్నీ మదర్ ప్లాంట్ అండి, పెద్దవి మదర్ ప్లాంట్స్ కూడా చూడండి చాలా రకాలు ఉన్నాయి.
ఇవన్నీ పెద్ద మొక్కలు.
ఈ చిన్న కవర్లు
ఇది వచ్చి యాభై రూపాయలు అండి అది.
యాభై రూపాయలు పడుతుందండి చిన్న కవర్లు.
ఇది వచ్చి ఎనభై రూపాయలు అండి పూణే గులాబీ.
పూణే గులాబీ కూడా ఉన్నాయండి.
పూణే బెంగళూరు గులాబీ కూడా ఉంది రెండు రకాలు.
ఇండోర్ ఇవి కూడా ఉన్నాయి, బోన్సాయి కూడా ఉన్నాయి.
ఇది బోన్సాయి బోన్సాయి అండి.
బోన్సాయి ఎక్కడి నుంచి అండి స్టార్టింగ్?
పదిహేను వందలు వచ్చి ఉండదండి ఇది.
అదే వందల దగ్గర నుంచి విత్ పాట్తో అండి.
పాటు అండి.
ఇవి మాత్రం ఎండలో ఉండాల్సిందేనండి.
ఎండలో అండి, ఈ అవుట్డోర్ అండి.
ఓకే, ఇవన్నీ అంతే కదా.
ఇవన్నీ అవుట్డోర్స్ అండి.
ఓకే, ఇంకా ఈ మ్యారీ గోల్డ్ ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఎలా పడుతుంది?
బంతులండి, ముగ్గులు గోల్డ్ కలర్, ఆరెంజ్ కలర్, yellow colour ఉంటాయండి.
ఇవన్నీ బంతులు చాలా. ఎంత పడుతుంది కవరు?
ముప్పై రూపాయలు అండి.
కవర్ ముప్పై రూపాయలండి.
ముప్పై రూపాయలు కవర్తో పెట్టచ్చు.
కవర్తోనే పెట్టేవచ్చు, ఇంక మార్చాల్సిన అవసరం కూడా అవసరంలా. ఇవన్నీ చామంతులు
చామంతి రెండు వంద రూపాయలు పడుతుంది.
కలర్స్ అవి ఉంటాయండి.
ఇది గ్రీన్ చామంతి అండి, చాలా మంది అడుగుతున్నారుగా గ్రీన్ చామంతి.
రకాలు గ్రీన్ గ్రీన్ కలర్ అండి, గ్రీన్ వైట్ కాంబినేషన్ అది.
గ్రీన్ ఉన్నాయి, అన్ని రకాలు కూడా ఉన్నాయి.
పర్పుల్ కలర్ ఉన్నాయి, అన్ని రకాలు ఉండండి. ఇవి
పర్పుల్ ఉన్నాయి, ఇది రెడ్ పర్పుల్ అన్నీ ఉన్నాయి. ఇంకా లోడ్ కూడా ఇవాళ రేపట్లో దిగుతుంది.
వస్తుందండి, వస్తుందండి.
ఈ వీడియో కంప్లీట్ అయ్యేసరికి మీరైతే ఫుల్ ఉంటుంది కలెక్షన్ అయితే మీకు. చాలా మంది పూజలు చేసుకుంటాకి కావాలంటున్నారు కాబట్టి పారిజాతం మురి మినీ ఇది
ఇది పారిజాతం, మినీ పారిజాతం అండి. ఇది కుండీలో కుండీలో పెంచుకోవచ్చండి. ఇది కుండీలో వచ్చేది పువ్వులు.
కుండీలో పెట్టేసుకోవచ్చు,
చేసిన వాళ్ళు అపార్ట్మెంట్ వాళ్ళు కుండీలో పెట్టుకొని
కుండీలో పెట్టుకోవచ్చు. ఎప్పుడు అది పూజ చేస్తారు కాబట్టి రాలితే వాడతారు కాబట్టి బాగుంటాయి.
వస్తుంటాయి, వాడుతున్నారండి. ఇది
ఇది నాటండి గులాబీ,
ఇది నాటు అండి. ఇది నాటు ప్యాకెట్ అండి.
ఇది నాటు వెరైటీ. ఈ నలభై రూపాయలు పడుతుంది అండి.
చిన్నది నలభై రూపాయలు అండి. ఇది ఇందులో మూడు కలర్స్ ఉంటుంది, వైట్, పింక్, రెడ్ ఉంటుందండి. ఇది
రెండు కలర్స్ ఇప్పుడే బ్లూమింగ్ అయితే అవుతున్నాయి. ఈ ఎగ్జోరా అవి mini ixora, short variety, long high variety కూడా ఉంది మీకు, హైబ్రిడ్ కూడా.
అవి మినీ చీర అండి. అవి చిన్నగా ఉంటాయండి. అవి అందులో ఎల్లో ఉంది,
ఇది ఇది ఒక వెరైటీ. ఇది ఎంత పడుతుంది బ్రో?
యాభై రూపాయలు పడుతుందండి. అది
యాభై రూపాయలు పడుతుంది. ఎప్పుడు ఉంటుందండి?
ఇది పూలు పోస్తుంది, చిన్నగా ఉంటుందండి. ఎప్పుడు పూలు పోస్తుంది అది, ఎప్పుడు పోస్తుంది, అందంగా ఉంటుంది.
సంవత్సరం మొత్తం ఉంటుంది మన కాపు.
బార్డర్ కానీ చూడడానికి కూడా బాగుంటుందండి. అది
ఏది మనం దారిలో వెళ్తానికి చాలా బాగుంటుంది.
దారిలో వెళ్తానికి వాటికి
ఎప్పుడు ఉంటుంది, దానికి మెయింటెనెన్స్ కూడా ఏమి ఉండదు, ఒకసారి పెట్టేస్తే చాలు.
ఏముండదు, చిన్నగా ఉంటుందండి, పెద్ద హైట్ కాదండి. అది ఎప్పుడు పూలు పోస్తుంటుందండి. అది అది వచ్చి సరస్వతి ఆకండి.
ఎప్పుడు వస్తాడు. అవి
అది పిల్లలకి ఆకులు పెట్టి అంతా జ్ఞానం మీద వచ్చి బాగుంటుందని అది ఆకండి.
సరస్వతి అది సరస్వతి అంటే బాబు పిల్లల కోసం ఎడ్యుకేషన్ పరంగా తెలుగు కొద్దిగా మర్చిపోవాలని మధ్య మరుపు రాకుండా ఉండటానికి బాగా ఉపయోగపడుతుంది.
అది సరస్వతి ఆకు, అది నాలెడ్జ్ అవి బాగా వస్తుంది, అది బయట వస్తుంది. ఇది లెమన్ గ్రాస్ అండి. ఇది లెమన్ గ్రాస్ అది నలభై రూపాయలు పడుతుందండి.
ఇది లెమన్ గ్రాస్ ఎంత పడుతుంది బ్రో? నలభై రూపాయలు పడుతుందండి కవరు.
అంటే కొంచెం దోమలు రావాలని అవన్నీ కొంచెం బాగా వాడతారండి. అది
ఏంటంటే మస్కిటో ప్రాబ్లం ఉన్నా రాదు. ప్లస్ ఏంటంటే చక్కగా డికాషన్ చేసుకుంటాం కదండి, నిమ్మకాయ పిండినట్టు ఉంటుంది కదండి, చాలా బాగుంటుంది రెగ్యులర్.
అది ఆకు పువ్వు అది ఆకు కూడా ఆకులు కూడా పెట్టవచ్చు. అంతా అయిపోయింది మందారం అండి. ఇది కలర్స్ ఉంటాయండి, ముద్దలు ఉంటాయి, రేకలు ఉంటాయి,
ఇదండి హైబ్రిడ్ మందారాలు చూడండి, ముద్దలోని
ముద్దలు ఉంటాయండి, రేకలు ఉంటాయి. ఇందులో వైట్ చిన్న చిన్న పువ్వు ఉంటుంది, పెద్ద పువ్వు ఉంటుందండి, బొమ్మ మందారం కూడా ఉంటుందండి.
చాలా రకాలు ఉన్నాయి. చిన్నది ఉంటుంది, పెద్దది. చాలా బాగున్నాయండి పెద్ద పెద్ద ఫ్లవర్స్. ఇవన్నీ హైబ్రిడ్ అండి, హైబ్రిడ్ ఇవన్నీ.
హైబ్రిడ్ అండి, ఇవన్నీ హైబ్రిడ్ అండి. ఇవన్నీ
ఇవన్నీ కూడా అవే బ్రో.
ఇవన్నీ హైబ్రిడ్ అండి. ఇవి కలర్స్ కావాలంటే కలర్స్ ఉంటాయండి, మొత్తం కలర్స్ ఉంటాయండి.
దీంట్లో వైట్ తో సహా మొత్తం ఏ టు జెడ్ ఉన్నాయి. పింక్ షేడ్స్ కూడా ఉన్నాయి. ఇదండి లైట్ పింక్, ఇది బేబీ పింక్, చాలా బాగుంది. ముద్ద ఇది. ఇది లక్ష్మీ మందారం.
అది వైస్రామ్ మందారం అండి దాని పేరు. అది పూలు చాలా పూలు వస్తుందండి.
అది ఎప్పుడు ఉంటుంది అండి ఫ్లవరింగ్?
అది చిన్నగా ఉంటుందండి మొక్క, ఎప్పుడు పువ్వులు ఎప్పుడు వస్తుంది, ఎక్కువ పూలు వస్తుందండి. ఇది నేల పెట్టుకున్న కుండీలో పెట్టుకున్నా కానీ ఎక్కువ పూలు వస్తుంది. దేవుడి దగ్గర దేవుడి దగ్గర పెట్టుకుని బాగా రెగ్యులర్గా పెట్టుకోవడానికి బాగుంటుందండి.
ఎప్పుడు ఉండదు, రెగ్యులర్ గా ఉంటాయి. పూజ చేసుకునే వాళ్ళు దేవుడి దగ్గర పెట్టుకునే వాళ్ళకైతే ఇది బాగుంటుంది.
ఇది అది బాగుంటుందండి. అది
ఈ దవనం ఎంత పడుతుంది మరి కవరు?
ఇది వచ్చి దవనం అండి. ఇది దవనం నలభై రూపాయలండి.
నలభై రూపాయలు.
నలభై రూపాయలు.
ఇవన్నీ ఈ సెక్షన్. ఇంకా ఈ చిన్న కవర్లో ఉన్నాయి చూడండి.
ఇవన్నీ చిన్న అండి, వైశ్యమందరంలో చిన్న కవర్ అండి ఇది. అదైతే పెద్ద అయితే ఎనభై రూపాయలు పడుతుంది, అయితే యాభై రూపాయలు పడుతుంది ఇది.
ఇది యాభై రూపాయలు పడుతుంది. ఊరినే పెరిగిపోతుంది ఈజీగా.
దాంట్లో లిల్లీలు కూడా ఉన్నాయి, వాటర్ లిల్లీ కూడా ఉంది మన దగ్గర.
ఇదిగోండి వాటర్ లిల్లీస్ కూడా విత్ టబ్బులతో ఉన్నాయి, పాట్ అండ్ పాట్తో ఉన్నాయి.
వాటర్ లిల్లీలు ఉన్నాయండి, తామరలు ఉన్నాయండి, డబ్బులతో ఉంది. కలర్స్ కూడా ఉన్నాయండి ఇందులో.
ఇది స్టార్టింగ్ ఎక్కడి నుంచి అండి ఇప్పుడు? ఇవి చాలా మంది ఇప్పుడు బాగా
ఇది వెయ్యి రూపాయలు కానీ చెప్తున్నామండి. ఇది కుండితోటి అలాగా
పెద్ద పెద్ద పాటలు అండి. చక్కగా మీరు బండి తీసుకొచ్చేసి తీసుకెళ్ళిపోవచ్చు, మార్చుకోవాల్సిన పని ఉండదు.
వాటర్ వాటర్ పంపేసి మేము ఇచ్చేస్తాం. ఇంటికి వెళ్ళిన తర్వాత వాటర్ వేసి వచ్చండి.
వాటర్ ఒకటి మాత్రం తీసేసుకెళ్ళిపోవచ్చు, వాటర్ ఒకటి నింపుకుంటే సరిపోతుంది.
ఇది నాటు, ఇదేమో ఏడోనియం అండి. ఇది ఏడోనియం మిస్ ఇండియా అండి.
ఏది నిమిషం మిస్ ఇండియా మన నేను పెట్టాను కదా ఒక షార్ట్ మీకు, మిస్ ఇండియా చాలా బాగుంటుంది.
దీని పేరు మిస్ ఇండియా ఇది. ఇది కలర్ మిస్ ఇండియా అండి. ఇది ఇది వచ్చి నాటు మందారం అండి, నాటు అండి.
ఇవన్నీ కూడా వైట్ మందా నాటు ఇవి.
నాటు వైట్, పింక్ రెండు కలర్స్ ఉంటుంది. రెడ్ కలర్ ఉంటుందండి.
ఓకే ఓకే.
అదే వచ్చి బొండు మల్లి అండి, వెనకాల బొండు మల్లి అండి. అది పెద్ద సైజ్ పువ్వు వస్తుంది, గులాబీ పువ్వు లాగా పెద్ద సైజ్ మల్లి పువ్వు వస్తుంది.
బొండు మళ్ళీ పెద్దది వస్తుంది. ఇవన్నీ స్ట్రాబెర్రీస్.
ఇది స్ట్రాబెర్రీ ఇది. ఇది కాస్ట్ నూట యాభై రూపాయలు పడుతుందండి.
స్ట్రాబెర్రీ ఇది ఎంత పడుతుందో?
ఇది
నూట యాభై రూపాయలు పడుతుంది. కానీ పెద్ద పెద్ద ప్లాంట్స్ ఇవి. మీకు ఆల్రెడీ రన్నర్స్ కూడా ఉన్నాయి చూడండి, రన్నర్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీకు బాగా ప్రాపగేట్ అవుతుంది. ఈ పైనాపిల్ పైనాపిల్ కూడా ఇప్పుడు ప్రజెంట్ బాగానే వాడుతున్నారు కాబట్టి పైనాపిల్.
ఇది వచ్చి పైనాపిల్ అండి. ఇది ఇది వచ్చి కాగడాలు అంటే కాగడాలు ఉన్నాయి, విరజాజి ఉంది, సన్నజాజి ఉంది, మినీ పారిజాతం ఉందండి, చిన్న ఉందండి మినీ పారిజాతం ఉంది.
ఇవన్నీ కాగడాల్లో ఎర్రజాజులు సన్నజాజి, తర్వాత మళ్ళీ పారిజాతం కూడా చిన్నవి కూడా ఉన్నాయి కవర్లు, పెద్దవి కాకుండా.
మనకి వంద రూపాయలు పడుతుంది కవర్ అది.
అది ఎంత పడుతుంది మినీ కవరు? వంద రూపాయలు పడుతుందండి పారిజాతం.
మనకి బిలవ పత్రాలు ఉన్నాయండి. మన మారేడు ఉంది, మూడు ఉంది, మారేడు ఉంది. ఇంకా నందివర్ధంలో సెంటెడ్ నందివర్ధన ఉందండి.
ఓకే ఓకే. ఇవన్నీ
ఇది వచ్చి అలమండ క్రేపర్ ప్యాకేజ్ అండి. పసుపు పూలు వస్తుంది.
ఏ కలర్ అండి అది?
ఇది పసుపు పసుపు కలర్ వస్తుందండి. ఇది ఇది పాకుతుందండి.
ఎల్లో కలర్ ఒకటేనా?
ఇది మనకి అలమండ అండి.
ఆల్మండ్ అది
ఇది పసుపు పూలు వస్తే మీకు పాకించుకోవచ్చండి. ఇది ఇది మందారంలో గంధం కలర్ అండి. ఇది ఇది కలర్ వస్తుందండి.
గంధం కలర్ డబుల్ షేడ్ వస్తుంది అది.
ఇలాగా పువ్వు బాగుంటుందండి. ఇది అది వచ్చి చైనా బాక్స్ అంటారండి, మినీ మరీ అంటారండి. అది అది చిన్న చిన్న మధుకామిని అంటారు.
చైనా బాక్స్ అంటారు, మధు కామిని కూడా అంటారు కదా,
చిన్న పూలు వచ్చి స్మెల్ చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుంది.
అది నైట్ కూడా బాగా వస్తుందండి.
అవును, నైట్ పూట బ్లూమింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది.
అది
స్మెల్ అయితే బాగుంటుంది.
ఇది వచ్చి కనకాంబరం, ఇది వచ్చి కనకాంబరాలు అండి, ముప్పై రూపాయలు అండి.
ఈ కనకం కనకాంబరాలు ముప్పై రూపాయలు.
ఇది కనకాంబరం మామూలు మామూలు కనకాంబరం అండి, సొంత కనకాంబరం కాదు, మామూలు కనకాంబరం.
ఎగ్జారా ఉన్నాయి. తర్వాత
ఎగ్జోరా ఉన్నాయండి. మన తర్వాత ఉసిరి ఉందండి. మనకి మన జమ్ము ఉందండి. మనకి మనం పూజ చేసుకోవడానికి అయ్యి మనకి చిన్న మొక్క నుంచి పెద్ద మొక్కలు కూడా ఉన్నాయండి.
ఆ ఉసిరి చాలా మంది పూజలు చేసుకుంటే ఉసిరి కూడా అడుగుతారు కదా, పెద్ద మొక్కలు కూడా ఉన్నాయి.
మనం పూజ చేసుకోవడానికి అవైలబుల్గా చిన్న మొక్కలు ఉన్నాయండి. అవి ఇంకా తులసి మొక్కలు ఉన్నాయండి, లక్ష్మీ తులసి ఉన్నాయండి.
అవును, ఇదిగోండి తులసి మొక్కలు కూడా ఉన్నాయండి. కృష్ణ తులసి అని, రామ తులసి, మామూలు తులసి, అన్ని రకాలు ఉన్నాయి.
అవి ఏడెనిమిది కూడా ఉన్నాయండి.
ఏడీ నుంచి కూడా చాలా కలెక్షన్ ఉందండి. ఈ తులసి ఎంత పడుతుందండి?
ఇరవై ఐదు రూపాయలండి. అది
ఇది ఇరవై రూపాయలు. పూజ చేసుకుంటా చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ఇది.
పూజ చేసుకోవడానికి బాగుంటుంది.
దీంట్లో మునగ కూడా ఉన్నాయి.
మునగ ఉందండి, హైబ్రిడ్ మునగ ఉందండి.
గోవర్ధన్ అండి, ఇది స్మెల్ వస్తుందండి.
గోవర్ధన వైట్ ఫ్లవర్స్ వస్తాయి కదా, నందివర్ధన్ లాగా పెద్ద పువ్వు వస్తుంది, చాలా స్మెల్ వస్తుంది.
నందివర్ధన్ గోవర్ధన్ అండి. ఇది పెద్ద పువ్వు వస్తే స్మెల్ వస్తుంది, వాసన వస్తుందండి. ఇది
ఇది ఎంత పడుతుంది బ్రో?
నలభై రూపాయలు అండి. దీన్ని
నలభై రూపాయలు అంట. బాగుంది. ఈ రోజ్ మేరీ, రోజ్ మేరీ అడిగారు కానీ చాలా మంది రోజ్ మేరీ.
ఇది రోజ్మేరీ అండి. ఇది ఇది నూనెలోని పెట్టుకోవడానికి లేడీస్ అవి వాడతారండి ఎక్కువ అయ్యి.
అవునవును,
అది దాని వచ్చి వంద రూపాయలు పడుతుంది కుండీతో పాటు అండి.
వంద రూపాయలు పడుతుంది కుండితో సహా, పాటుతో పెట్టేసుకోవచ్చు.
కుండీతో అండి పెద్ద మొక్కలకి వచ్చి సన్నజాజులు అవేనండి. మీరు పాదులో పాకివండి అయ్యి
సన్నజాని ఉన్నాయి, ఏదో మీకు బయట పెట్టుకోవడానికైతే క్రేపర్ లాగా పాకేయడానికి బాగుంటది.
అన్ని.
ఇవన్నీ కూడా గులాబీలే కదండి.
కాశ్మీర్ గులాబీ అండి, బెంగళూరు గులాబీలు అండి.
బెంగళూరు గులాబీ, హైదరాబాద్ గులాబీ అన్ని పాటలతో సహా ఉన్నాయి, కవర్లతో కావాలన్న కవర్లతో ఉన్నాయి.
కవర్తో కవర్తో పాటుతో పాటుతో అండి.
ఇది ఇవి కూడా రేట్లు ఇందాక చెప్పినట్టే స్టార్టింగ్ ఫార్టీ రూపీస్ దగ్గర నుంచి ఉన్నాయండి.
ఉన్నాయండి ఉన్నాయి.
హైయెస్ట్ ఎంత అండి గులాబీల్లో?
వంద రూపాయలు అండి.
వంద రూపాయలు.
ప్యాక్ కవర్లు అండి, కవర్లు అవుతుంది.
కవర్లు వచ్చేసరికి కుండీలు ఇవ్వడం ఇది
కుండీల్లో కూడా కూడా ఉన్నాయండి. కుండీల్లోనే కుండీలు వచ్చి నాలుగు వందలు పడుతుందండి. మొక్క బాగుంటుందండి, కుండీతో పాటు ఇస్తామండి.
కుండీలు అంటే పెద్ద కుండీ వస్తుంది, మరి చిన్నది కాదు. అది ఇదిగోండి ఇలా ఉంటాయి.
కాశ్మీర్ గులాబీలు కూడా ఉన్నాయండి. ముళ్ళు ఉండదండి, ఇది ఎప్పుడు పోస్తూ ఉంటుందండి. అది కాశ్మీర్ గులాబీ ఎప్పుడు పోస్తూ ఉంటుందండి, బాగా వస్తుందండి అది.
కాశ్మీర్ గులాబీ అంటే ముళ్ళు ఉండవండి, ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు బుషిగా ఉంటుంది, చూస్తే తెలుస్తుంది మీకు.
ఉంటుందండి.
ఇవన్నీ ఏం మందారండి? ఇది గులాబీ
ఈ బ్రిటిష్ గులాబీ అండి, నాట్లో రకం అండి ఇది.
నాట్లో రకం
బ్రిటిష్ గులాబీ గుత్తులుగా ఎప్పుడు పోస్తుంటుందండి ఇది.
బ్రిటిష్ గులాబీ
ఎప్పుడు ఎప్పుడు కూడా హెచ్చు హెచ్చు పోస్తుంటుంది. అలాగే ఎక్కువ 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 ఫ్లవరింగ్ ఉంటుందండి ఎప్పుడు అది.
ఎప్పుడు ఉంటుంది, ఫుల్గా ఉంటుంది బ్లూమింగ్ కూడా. ఓకే ఓకే, ఇవన్నీ మందారాలే
ఈ వరుస అందరూ కుండీలు అండి. ఇందాక మన కవర్లు చూసాము, ఇవన్నీ కుండీలు పాటు పాటు పాటుతో పాటు రెడీమేడ్గానండి ఇది.
కుండీలతో ఉన్నాయి, పాటలతో ఇటు. ఇదేం గులాబీ?
నాటు గులాబీలో పింక్ అండి ఇది, పింక్ అండి ఇది.
నాటు గులాబీలో పింక్. ఇది కూడా కవర్లో ఉన్నాయి, తర్వాత మీకు కావాలంటే పాటలతో కూడా ఉన్నాయి ఉన్నాయి.
కవర్లో ఉన్నాయి, కాళ్ళు కాళ్ళతో రెడీమేడ్గా కుండీలు కూడా ఉన్నాయండి. ఇవి
ఇవన్నీ కూడా మీకు బంతి ఉన్నాయి, మొత్తం ముద్దేనండి.
బంతులు అండి అన్ని అన్ని ముద్దలండి, బంతులు అండి, ముద్దలు ఇవి.
షార్ట్ వెరైటీ ఇది, పెద్ద పెద్ద అవసరంలా చిన్నవాళ్ళకే ఫ్లవరింగ్ వచ్చేసింది మీకు. తర్వాత గులాబీలు కూడా చూసారు కదా, అవి ఉన్నాయి. ఇంకా ఫ్రూట్ వెరైటీ ఎవరో ఇవన్నీ
సరే.
చూసారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియో అయితే ఫ్రూట్ ప్లాంట్స్ అయితే వీడియో చేస్తున్నాను, అది కూడా చూపిస్తాను, చూస్తారు కానీ. ఓకే అండి.